ఈ చలికాలంలో పిల్లలు వచ్చిన దశ నుంచి పది రోజుల వరకు అంటే బ్రూడింగ్ స్టేజ్లో మనము ఎప్పటికీ చలి వేస్తుందని చెప్పేసి, అదేవిధంగా హీట్ సఫిషియెంట్గా పిల్లలకు అందట్లేదని చెప్పేసి ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది కర్టన్స్ అనేది క్లోజ్ చేయడం వల్ల, పొట్టును రాకింగ్ చేసే సమయంలో కూడా కర్టన్స్ అనేది క్లోజ్ చేసేసి మనం రాకింగ్ చేయడం వల్ల దాంట్లో నుంచి అమ్మోనియా గ్యాస్, అదేవిధంగా టాక్సిక్ గ్యాసెస్, విషవాయువులు అనేది రిలీజ్ కావడం వలన ఈ యొక్క లిట్టర్లోని అమ్మోనియా టాక్సిక్ గ్యాసెస్ వల్లగా అమ్మోనియా పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల అది ఈ యొక్క చిక్స్ అనేది పీల్చుకోవడం వల్ల వస్తుంది. అదేవిధంగా మనం బొగ్గులు పెట్టినప్పుడు ఈ బొగ్గులో నుంచి కార్బన్ మోనాక్సైడ్, కార్బన్ డైఆక్సైడ్ అనేది ఈ యొక్క వాయువులు అనేది రిలీజ్ అయిపోయి అవి శ్వాస ద్వారా అందుకోవడం వల్ల చిక్స్లో అనేది ఈ ప్రాబ్లం అనేది కనిపిస్తుంది. అనేది ఫంగస్ ఉన్నటువంటి ఫీడ్ తీసుకోవడం వల్ల ఈ బ్రూడర్ న్యూమోనియా అనేది అనేది వచ్చేస్తుంది. దీన్ని శ్వాసకోశ సంబంధించిన వ్యాధి అంటాం అన్నట్టు. దీనివల్ల బర్డ్స్లో ఉన్నటువంటి ఇతర ఆర్గన్లపై.